మహాకుంభమేళకు వేళలాయే. రేపటి నుంచి అతిపెద్ద హిందూ ఉత్సవం. 140 ఏళ్లకొకసారి వచ్చే ఆధ్యాత్మిక సమ్మేళనం. 45 రోజులు త్రివేణి సంగంలో పుణ్యస్నానాలు. 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా. ప్రయాగరాజ్లో ఆధ్యాత్మిక శోభ. ప్రయాగరాజ్లో త్రివేణి సంగం ప్రాంగణంలో పవిత్ర స్నానమాచరిస్తున్న భక్తులు. అయోధ్యలో అపురూప ఘట్టం. ఘనంగా రామమందిరం తొలి వార్షికోత్సవాలు ప్రారంభించిన యూపీ సీఎం. నేడు రేపు వేడుకలు. భారీగా భక్తులు రాగా దేశ ప్రజలకు మోదీ శుభాకాంక్షలు. అయోధ్యలో శనివారం బాలరాముడి దివ్యరూపం. ఈ విధంగా దేవుడు ఉండే చోట ఈ విధంగా ఇప్పుడు కళకళలాడుతుంది ఉత్తరప్రదేశ్. దీనికి ముందు.